అనే దృష్టితో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుతున్నారు. చాలా సంతోషం. ఈరోజు మన తెలంగాణ అధిపతి అయినటువంటి మన ముఖ్యమంత్రి గారు కూడా వచ్చారు. ఆయనకు కూడా భగవంతుడి మీద అత్యంత ప్రేమ, విశ్వాసము, భక్తి. అటువంటి భక్తి ప్రజా ప్రతినిధులకు ఉంటేనే ప్రపంచమంతా బాగుపడుతుంది. ప్రజాప్రతినిధులకి ధర్మం మీద, సత్యం మీద, జ్ఞానం మీద, ప్రజల కష్టసుఖాల మీద, ప్రపంచాన్ని ఏ విధంగా నడపాలనో, ప్రజలకు ఏ విధమైన కష్టం నివారణ ఎట్లా కావాలనో అది చింత చేసేటువంటి వారే ప్రజాప్రతినిధులు. అటువంటి ఒక పంగడంలో అంటే ఆ లైన్లో చేరినటువంటి రేవంత్ రెడ్డి గారికి కూడా ఆ శివుడు ఆశీర్వాదం చేసి ఇంకా బలాన్ని చేకూర్చని అని వేడుకుంటూ, ఈ bhakthi tv వారికి కూడా ఇటువంటి కార్యక్రమాన్ని నేను ఎక్కడ ఉన్నప్పటికి కూడా ఈరోజు నేను చింత చేసేటువంటి పద్ధతి, ప్రపంచమంతా ఎక్కడెక్కడో తిరుగుతూ తిరుగుతూ ఉన్నాను. అటువంటి సందర్భంలో karthika masam వచ్చిందంటే koti deepotsavam రావాల్సిందే అనే ఒక నియమాన్ని ఇంతవరకు ఆచరణ పెట్టుకున్నాను. అదే ప్రకారంగా శివుడు కూడా ఇక్కడ నన్ను రప్పిస్తున్నారు. మీరందరూ కూడా చాలా అదృష్టవంతులు. మీరు ఈ దీపాన్ని మీరంతా వెలిగిస్తున్నారు. మీ జన్మజన్మలో మీ పిల్లలకి, మీ కుటుంబానికి, మీ యొక్క శ్రేయోభిలాషులకి అందరికీ మంచిది కలగని. ఎందుకంటే దీపం వెలిగిస్తే మొట్టమొదటిది ఆరోగ్యం కలుగుతుంది అంటారు, రెండవది జ్ఞానం కలుగుతుంది అంటారు, మూడవది ఇంకొక చీకటి తొలగిపోతుంది అన్నారు. అటువంటి దీపాన్ని మనమంతా కార్తీక మాసంలోనే కాక ప్రతి నిత్యము సాయంత్రం పూట ఒక్క దీపం వెలిగించండి ఇంట్లో, చాలు, మీకు అన్ని విధమైనటువంటి కష్టాలన్నీ కూడా దూరం అవుతాయి, సుఖ సంపత్తులు మీకు దొరుకుతుంది అని అంటూ bhakthi tv వారికి కూడా మరి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ శివుడు, అరుణాచలేశ్వరుడు, ఓంకారేశ్వరుడు, మహాబలేశ్వరుడు, ఆ పంచభూత రూపమైనటువంటి ఆ పంచ ఈశ్వరుడు మిమ్మల్ని మంచిది చేయని, మిమ్మల్ని ఆశీర్వదించని అంటూ ఒక కార్తీక మాసంలో ఒక్క దీపం వెలిగించిన కోటి కోటి శివుణ్ణి దర్శించేటువంటి భాగ్యం మనకు కలుగుతుంది. అటువంటి భాగ్యాన్ని మనమంతా పొందిన వారమవుతున్నాం. మీ అందరికీ కూడా మనకే కాక ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్రానికే కాక ఈ దేశానికి, ఈ దేశానికే కాక ఈ ప్రపంచానికి కూడా శివుడు మంచిది చేయని అంటూ, అనుగ్రహించని అని అంటూ మళ్ళీ మళ్ళీ వేడుకుంటూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, జై గురుదత్త, శ్రీ గురుదత్త, నమఃశివాయ.
ఒక దీపాన్ని వెలిగిస్తే సర్వ పాపాలు తొలగి సర్వ దుఃఖాలు పరిహరించబడి సకల శుభాలు కలుగుతాయని అనుగ్రహ భాషిత ఆశీస్సులు.